Hi, welcome to my channel. నేను మీ సిరి. ఈరోజు అయితే గంగవేలు పప్పు అయితే చేస్తున్నా. ఈ ఎండాకాలము గంగవేలు కూర అయితే చాలా చల్లదనం. ఈరోజైతే నేను గంగవేలు పప్పు అయితే చేస్తున్నాను. గంగవేలు కూర ఒక ఎనిమిది కట్టెలు అలా తీసుకున్నాను. రెండు టమాటాలు పప్పులోకి, ఒక మామిడికాయ, పుల్ల పుల్లగా ఉంటుంది. చింతపండు బదులు మామిడికాయ తీసుకుంటున్నాను, సీజన్ కదా అందుకే. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను. గంగవేలు కూర కన్నా కందిపప్పు కొద్దిగా తక్కువనే తీసుకోవాలి. పప్పు ఎక్కువ తీసుకుంటే అసలు ఆ కూర కనపడదు. అందుకే కొద్ది తక్కువ తీసుకొని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. గంగవేలు కూర కట్ చేసుకునేంతసేపు పప్పు అనేది నానుతుంది. అలా నానితే బాగా ఉడుకుతుంది మెత్తగా. ఇప్పుడైతే గంగవేలు కూర నేను కట్ చేస్తున్నాను. వెనుక వేర్ల వరకు తీసేసి మొత్తము కాడలతో పాటు కట్ చేసుకోవాలి. దాంతోనే టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసిన వంటలు అయితే చేసి చూపిస్తున్నాను.
నానా, అన్ని చెట్లు ఎండిపోయి ఇదొక్కటి ఎండలేదేంటి?
దానికి ఇంకా పెళ్ళవ్వలేదనుకుంటా.
ఆ?
గంగవేలు కూర అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు బగోల్లోకి తీసుకొని కడుగుతాను. అయితే ఎక్కువ నీళ్ళు తీసుకొని బాగా కడగాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి. కడిగి జల్లట్లో వేసుకొని వాటర్ పోయేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మామిడికాయ పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
నువ్వు గుడికెళ్ళి దేవుని ఏమని మొక్కు నువ్వే?
నీ గురించే మొక్కుకున్నానండి.
ఏమనో?
మీరు మంచిగా హ్యాపీగా నీ లైఫ్ని లీడ్ చేయాలని చెప్పి కోరుకున్నా.
ఎందుకు నాన్న దేవుని ఇబ్బంది పెడతావు? నువ్వు నా జీవితంలో ఉండంగా అది జరిగే పనేనా?
టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. కొద్ది పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఇందాక నానబెట్టిన పప్పులోకి నూనె పోసి అందులోనే గంగవేలు కూర కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పసుపు, కొద్దిగా సరిపడినంత కారం వేసుకోండి. దాంట్లోకి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ ఉడికేలా ఉడికేందుకు వాటర్ పోసి మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. ఐదు విజిల్ అయితే రావాలి, ఎందుకంటే అన్నీ మంచి బాగా ఉడుకుతూనే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగ ఉడికింది. నేనైతే పప్పు రుబ్బుతున్నాను. మెత్తగా పప్పు రుబ్బుకొని పప్పుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి.
వేరే గిన్నెలోకి తీసుకున్నాక పోపు రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు తీసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే తీసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత మనము కరివేపాకు తీసుకుంటాం కదా, కడిగి పెట్టుకుంటాం కాబట్టి వాటర్తో ఉంటాయి. అందులో వేస్తుంటే పైన ఆయిల్ పడకుండా ఇలాగ మూత పెట్టి పెట్టి వేసుకోవాలి. ఇలాగైతే మన పైన ఆయిల్ పడదు. చూడండి, పోపు అయితే రెడీ అయింది. వేరే గిన్నెలోకి పప్పు తీసుకున్నాం కదా, ఆ పప్పులోకి పోపు అయితే వేసి కలుపుదాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోస్ చూడండి, నాకు సపోర్ట్ చేయండి. నేను చేసే వంటల గురించి కూడా మీరు కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఇంట్లో కూడా చేసుకోండి. నా వీడియోస్ చూసి కామెంట్ చేయండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. నేను వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, చాలా చల్లదనం ఈ ఎండాకాలం అయితే తింటే ఈ పప్పుతోని. మీరు కూడా చేసుకోండి. ఇందులోకి మామిడికాయ వేసాం కదా, చింతపండు కాకుండా ఇంకా టేస్టీగా పుల్ల పుల్లగా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా మీ ఇంట్లో చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను మరో మరొక వంట, నాకు తెలిసిన వంటతో మీ ముందుంటాను. బాయ్.